మరి వాట్సాప్లలో మెసేజ్ పెట్టి మరి ఈ Saturday, second Saturday, ఆ సండే, మరి అంబేద్కర్ జయంతి నాడు కూడా నేషనల్ హాలిడే ఉన్నటువంటి రోజు నాడు కూడా మీకు ఎలాంటి సెలవులు లేవు, మరి ట్యాక్సులు వసూలు చేయాలి. మరి ఏవైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హాలిడేని ధిక్కరిస్తూ మరి కార్మిక చట్టాలని కాలరాస్తున్నటువంటి కమిషనర్ గారు వెంటనే ఈ యొక్క హాలిడేలని రద్దు చేసినటువంటి ప్రకటనను విరమించుకొని హాలిడేస్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అంబేద్కర్ జయంతి నాడు సెలవు దినంగా ప్రకటించాలి. మీరు ఇచ్చినటువంటి ఏదైతే మెసేజ్ ఉందో మరి దాన్ని వాపస్ తీసుకోవాలి. ఎందుకంటే కార్మిక చట్టాలు సండే నాడు బంద్ ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది. మరి వాటికి విరుద్ధంగా రెండో శనివారము, ఆదివారము, మరి సోమవారం అంబేద్కర్ జయంతిలను ఉంచుకొని కూడా మరి 3 రోజులు కూడా మీకు ఎలాంటి సెలవులు లేవు, పని దినాలుగా ఉన్నాయని చెప్పేసి మరి ఈ యొక్క ఎంప్లాయీస్కి ఒత్తిడి తేవడంలో మరి కమిషనర్ గారు ఆయన ఉన్నారు కాబట్టి మరి పని దినం ఉన్న నాడు మీరు పని తీసుకోండి, కానీ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా వారిని ఎంప్లాయీస్ని స్ట్రెస్ చేసే విధంగా మీరు ఏదైతే చర్యలు తీస్తున్నారో దాన్ని విరమించుకోవాలి. ఈ సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నపం చేస్తున్నాము. ఏమనగా మరి కమిషనర్ గారు ఈ పని దినాలు ఏవైతే సెలవు దినాలు ఉన్నాయో వాటిలో మరి పని దినాలుగా ఆయన సెలవులు రద్దు చేయడం సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే ఆ సెలవులు ప్రకటించాలని చెప్పేసి, లేని ఎడల కమిషనర్ గారి మీద మేము మరి లేబర్ కమిషనర్కి మరియు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కి కూడా మేము కలుస్తాము, SC ST కమిషన్కి కూడా కలుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదైతే కార్మిక చట్టాలు రెండో శనివారం కానీ ఆదివారంలో కానీ మరి నేషనల్ హాలిడేస్ అనేటువంటి భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పనిచేసినటువంటి మహనీయుల జయంతులకు నేషనల్ హాలిడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. మరి వాటిని దృష్టిలో పెట్టుకొని కార్మిక చట్టాలకు విరుద్ధంగా మరి ఈరోజు NIZAMABAD నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు
ఏప్రిల్ మాసము మహనీయుల మాసంగా జరుపుకుంటాం. భారతదేశంలో అణగారిన వర్గాలకు సాంఘికంగా పోరాడి సమానత్వాన్ని ప్రసాదించిన మహనీయుల జన్మదినాలన్నీ ఏప్రిల్ మాసంలోనే వస్తాయి. నేషనల్ హాలిడే ఏప్రిల్ 14ను అంబేద్కర్ జయంతిని నేషనల్ హాలిడే ప్రకటిస్తే NIZAMABADలో ఉన్న అధికారులు మాత్రం మున్సిపల్ అధికారి ప్రత్యేకంగా వాట్సాప్లలో మెసేజ్లు పెట్టి ఆ రోజు మీరు ట్యాక్సులు, ఇంటి ట్యాక్సులు వసూలు చేయాలని, మున్సిపాలిటీ సిబ్బందికి పనిచేయాలని ఆదేశాలు ఇస్తున్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా అణగారిన వర్గాల దేవుడు అంబేద్కర్ పుట్టినరోజుకు నేషనల్ హాలిడే ఉన్నాక కూడా ఈయన మమ్మల్ని ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన స్ఫూర్తిని ముందుకు పోనీయకుండా అడ్డుతగులుతున్నాడని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఆయన మీద వెంటనే కలెక్టర్ గారు చట్టపరమైన చర్యలు కానీ శాఖాపరమైన చర్యలు కానీ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.